ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri swamy jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. శ్రీ విశ్వావసు నామ సంవత్సర రాశి ఫలాలు 2025-2026. గురువు సంవత్సర ప్రారంభం నుండి మే 15వ తేదీ వరకు వృషభ రాశి సంచారం. మే 16 నుండి అక్టోబర్ 18 వరకు మిథున రాశి సంచారం. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తేదీ వరకు వక్రగమనంతో కర్కాటక రాశి సంచారం. డిసెంబర్ 6 నుండి వక్రాంతంతో సంవత్సరాంతం వరకు మిథున రాశి సంచారం. శని సంవత్సరాంతం వరకు మీన రాశి సంచారం. రాహువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు మీనరాశి సంచారం. కేతువు సంవత్సర ప్రారంభం నుండి సంవత్సరాంతం వరకు కన్యరాశి సంచారం. ప్రధాన గ్రహాలైన శని, గురు, రాహు, కేతు గ్రహ స్థితిగతులను పరిశీలించగా సంవత్సర ఫలితాలు ఈ క్రింది విధంగా ఉంటున్నాయి. మేష రాశి ఫలితాలు: ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. గురుగ్రహ అనుకూల సంచారం వలన ధన సంపాదనలో ఎలాంటి లోటు లేకుండా బాగా సంపాదించగలుగుతారు. అన్ని విధాల కష్ట నష్టాలు తొలగి సుఖశాంతులతో ఉండగలుగుతారు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్తో కూడిన బదిలీలు ఉంటాయి. పర్మనెంట్ కాని ఉద్యోగులకు ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. దూరదేశం నుండి ప్రభుత్వం నుండి సన్మానాలు జరుగుతాయి. అన్ని రంగాల వారికి బుద్ధిబలం బాగుంటుంది. మంచి మంచి ఆలోచనలు వస్తాయి. మంచి సౌకర్యాలు, సుఖశాంతులు లభిస్తాయి. శక్తి సామర్థ్యాలు బాగా పెరుగుతాయి. ఆనందంగా కాలం వెళ్ళబుచ్చుతారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఎంతటి కష్టమైన పనినైనా సులభంగా పూర్తి చేయగలుగుతారు. అన్ని రంగాల వారికి శ్రమ తక్కువ, ఆదాయం ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాల సుఖశాంతులు, సౌకర్యాలు పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. మీ విజయ పరంపర కొనసాగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు అన్ని వైపుల నుండి లాభాలుంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి.
దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశాంతిగా ఉంటుంది. ఆరోగ్యం కుదుటపడుతుంది. మిమ్మల్ని ద్వేషించిన వారే మీకు అనుకూలంగా మారతారు. శ్రమకు తగిన ఆదాయం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో, స్థిర నిర్ణయంతో అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తృప్తికరమైన భోజనం లభిస్తుంది. అన్ని రంగాల వారికి రెట్టింపు ధనాదాయం ఉంటుంది. అనుకున్న అన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రులు మీ అవసరాలకు సహాయ సహకారాలు అందిస్తారు. ఆత్మవిశ్వాసం పెరిగి మంచి ఉత్సాహంతో ముందుకు ఉరకలు వేస్తారు. విద్యార్థులకు విద్యలో మంచి రాణింపు, గుర్తింపు ఉంటుంది. ఉద్యోగస్తులు పై అధికారుల ఆదరాభిమానాలు పొందుతారు. మనశ్శాంతి, సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయి. కోర్టు కేసులు మీకు అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులు అందరూ పూర్తి ఆనందంతో ఉంటారు. మంచి ఆరోగ్యంతో పాటు శారీరక మానసిక సౌఖ్యం లభిస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మీ హోదా కూడా పెరుగుతుంది. నూతన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. అనుకున్నవి సాధిస్తారు. నూతన ఉత్సాహంతో అన్నింటా పాల్గొని సర్వతోముఖ విజయ పరంపరలను పొందుతారు. మంచి ఆలోచన శక్తి ఉంటుంది. సరి అయిన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఉద్యోగం వస్తుంది. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్తో కూడిన బదిలీలు ఉంటాయి. గురుగ్రహ వ్యతిరేక సంచారం వలన అనారోగ్యాలు, కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం ఉంటుంది. చిన్న చిన్న తగాదాలు, గొడవలు వస్తాయి. వ్యాపార నష్టం, మానసిక అశాంతి ఉంటుంది. ఆస్తి నష్టం ఉంటుంది. ఇంటా బయట మానసిక అశాంతి పెరుగుతుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాల్లో ఇబ్బందులు, ఖర్చులకు సరిపోయే ఆదాయం ఉండదు. నిలకడలేని జీవితంలాగా ఉంటుంది. శనిగ్రహ వ్యతిరేక సంచారం వలన శని ప్రభావం వలన అధిక ఇబ్బందులుంటాయి. శ్రమ అధికంగా ఉంటుంది. సంతానమునకు, భార్యకు ఇబ్బందులు పెరుగుతాయి. అనవసరపు గొడవలు, ఖర్చులు పెరుగుతాయి. రోగబాధలు కూడా పెరుగుతాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.